Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు పంచమి శ్రావణ శుక్రవారం కలిసి వచ్చింది. ఈ రోజున మనం చేయవలసిన ఏ పనైనా సరే మంచిగా అమ్మవారి అనుగ్రహంతో తప్పకుండా ఫలితం అనేది దక్కుతుందండి. మనం ఒక మంత్రం చేసినా, ఒక పరిహారం చేసినా, ఒక పూజ చేసినా, టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నా దానికైన ఫలితం అనేది అమ్మవారు తప్పకుండా ఇస్తారు. కాబట్టి మనకున్న అప్పుల బాధ తీరిపోయి ధనం వశం కావటానికి ఒకే ఒక యాలకతో మీతో ఈరోజు ఒక పరిహారం షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం వల్ల మనకున్న అప్పులన్నీ తీరిపోతాయి. డబ్బు అనేది మనకు ఎక్కువగా వశం అవటానికి ఈ యొక్క పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఆ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. పరిహారం చూడబోయే ముందు ఒక అమ్మవారి వారాహి మిరాకిల్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మిరాకిల్ మనకు మన సబ్స్క్రైబర్ అండి, నాకు అందులో తెలిసిన ఒక ఫ్రెండ్ అండి. ఆ అమ్మాయి లాస్ట్ పంచమి, నాగపంచమి కదా, ఆ నాగపంచమి రోజు అమ్మని పూజించి, తల్లి ఎలాగైనా సరే నాకు నీ దర్శన భాగ్యం కలిగించాలంటే తత్రూపంగా అమ్మ రూపం అనేది నాగపంచమి రూపంలో అమ్మాయికి దర్శన భాగ్యం అనేది కల్పించిందండి. చూడగానే ఇంత మిరాకిలా, తల్లిని వేడుకోగానే కోరుకోగానే ఇంత అద్భుతమైన దర్శనం ఇచ్చిందా. అట్లాగే నాగపడగ, ఆ సాంబ్రాణి పొగలో నాగపడగ అలాగే అమ్మవారి రూపం ఒకేసారి రావటం అనేది నాకైతే చాలా ఆశ్చర్యం అని కూడా అనిపించింది. నేను అది సర్కిల్ చేసి కూడా చూపిస్తాను, మీకు చూస్తుంటేనే కనిపిస్తుంది అన్నమాట. మనకు లెఫ్ట్ సైడ్ వచ్చి పడగ విప్పినట్టు, అలాగే టాప్లో పైన ఆ అమ్మవారి ఫేస్ అనేది తత్రూపంగా చూసినట్టుంటుంది. అది మీరు గమనిస్తే పక్కాగా ఉందండి. నాకు ఫస్ట్ టైం చూసినప్పుడు అట్లాగే ఒళ్ళు జలధరించిందనమాట. నాగపంచమి రోజు అట్లాగే నాగేంద్రుడు అలాగే పంచమి ఇద్దరు వచ్చి దర్శన భాగ్యం ఇచ్చారు. ఇంతకంటే అసలు ఆ లక్కీ ఏముంది, ఇంతకంటే అదృష్టం అన్నట్టు అనిపించింది. మీరు నేను సర్కిల్ చేసుకుంటూ చూపించాను, బాగా చూడండి. మీకు కూడా నాగపంచమి రూపం అనేది కనిపించినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ అనేది చేయండి. ఆ అమ్మాయి ఎంత లక్కీ అనేది మీకు కూడా తెలుస్తుంది. ఇది నాగపంచమి రోజు అంటే లాస్ట్ పంచమి రోజు అన్నమాట. నాకు ఆ తెల్లవారే మీకుతో షేర్ చేద్దాం అనుకుంటే కుదరలేదు. తర్వాత ఇప్పుడు ఈరోజు పంచమి కదా, అందువల్ల గుర్తొచ్చి మీతో ఇది షేర్ చేస్తున్నాను. చూడండి, తత్రూపంగా అంత బాగా అమ్మవారి రూపం నాగపంచమి రూపం అనేది దర్శన భాగ్యం కల్పించిందంటే చాలా నాకు హ్యాపీ అనిపించింది ఆ రోజు. అది మీకు చూసి ఈ అదృష్టాన్ని మీతో కూడా పంచుకుందాము అని ఇది మీతో షేర్ చేశాను. దీనివల్ల ఏంటంటే మనం ఆ తల్లిని మనసారా వేడుకోవాలి, కానీ తప్పకుండా మన పూజని భక్తితో చేసినప్పుడు ఆ తల్లి స్వీకరిస్తుంది, మనకు ఆశీర్వాదం అని ఇస్తుంది అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం లేదండి. జై వారాహి తల్లి. ఇక ఈరోజు రాత్రి 12 గంటల లోపల మీరు చేయవలసిన, డబ్బు కోసం చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం ఏంటి అంటే, మీరు నార్మల్గా పూజ అనేది మనం చేసేసుకో ఉంటాము. మీరు ఒకే ఒక యాలక అనేది తీసుకోండి. ఒకే ఒక యాలక, ఆల్రెడీ కొత్తదిగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, ఇంట్లో ఉన్న యాలకులే పర్వాలేదు. అలాగని పొట్ట విప్పుకోకుండా మరీ బ్లాక్గా అయిపోకుండా కొంచెం పచ్చగా ఉండే ఒక యాలక అనేది తీసుకొని మీరు కూర్చొని మీ చేతిలో, మీ కుడి చేతిలో ఈ యాలక పెట్టుకొని ధనవశంకరి వారాహి వావా స్వాహ, ధనవశంకరి వారాహి వావా స్వాహ, ధనవశంకరి వారాహి వావా స్వాహ అనే ఈ యొక్క మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి. 108 సార్లు చెప్పుకుంటారా, లేదా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చెప్పుకుంటారా, మీ ఇష్టం. మాకు 5 నిమిషాలు అట్లా టైం లేదు అనుకున్నప్పుడు ఒక 108 సార్లు కంపల్సరీగా చెప్పుకోండి. చెప్పుకొని ఈ యొక్క యాలకను నేరుగా మీ పర్సులోనో బ్యాగ్లోనో గల్లా వ్యాపారం చేసే స్థలం అయితే గల్లాపెట్టలోనో అలాంటి దగ్గర అనేది పెట్టేసుకోండి. ఇంకా దాన్ని ఏం చేయనవసరం లేదు. ఇట్లాగా మీరు ఒక తర్వాత పంచమికి 3 పంచమిలకు ఒకసారి కూడా మార్చుకోవచ్చు అనమాట. ఈ యాలక అలాగే మీ పర్సులో ఉంచుకొని మీ పాటికి మీరు పని చేసుకోవచ్చు. అలాగే 3 నెలలకు ఒకసారి, 3 పంచమిలకు ఒకసారి మార్చుకోవచ్చు అనమాట. ఈ పాత యాలకుని తొక్కని ప్లేస్లోనో చెట్టు మొదట్లోనే వేసేసి మరొక యాలకని తీసుకొని మీరు ఇదే విధంగా ధనవశంకరి వారాహి వావా స్వాహ, ధనవశంకరి వారాహి వావా స్వాహ ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు అయినా లేదా 5 నుంచి 10 నిమిషాలైనా సరే చెప్పుకుని ఉన్నప్పుడు ఆ శక్తి అంతా యాలకకు వస్తుంది. కాబట్టి ధనం మనకు వశం అవ్వటానికి ఎంతగానో ఆ తల్లి అనుగ్రహం ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ సింపుల్ అయిన పరిహారం చేసుకొని మీరు ధన యోగం అనేది కలిగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.